జై భీమ్. వర్ధిల్లాలే భారత రాజ్యాంగం, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం. ఈరోజు నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వయాన స్థాపించినటువంటి సంస్థ ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ్. ఈ సంస్థని పంతొమ్మిది వందల ఇరవై ఏడు మార్చి పదమూడున బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వయాన ఈ సంస్థను స్థాపించడం జరిగింది. ఎందుకొరమంటే ఆయన దేశీయ ఉద్యమాలలో ఆటంకం కలిగిస్తున్నటువంటి కార్య సందర్భంలో ఆయన రిటైర్మెంట్ మిలిటరీ వాళ్ళని తీసుకొని వాళ్ళకు శిక్షణ ఇస్తూ ఈ యొక్క సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఈ సంఘం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగ హక్కులు సాధించుకోవడం కోసం మరియు అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేయడం కోసము ఆయన ఆ రోజు స్థాపించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడైనా ప్రోగ్రాం చేయాలంటే ఒక స్టేజ్ అరేంజ్ చేస్తే అప్పుడున్న ప్రభుత్వాలు ఈ దళిత వర్గం నుంచి వచ్చిన ఆయన ఏంది, ఇంత ప్రోగ్రాం చేయడం ఏంది, ఇంత హైలైట్ ఎట్లా అవుతాడు అనే దాని మీద కుట్రలు పండి ఆ స్టేజీని కూలదెంగడం జరిగితే అప్పుడు ఆయనకు ఒక ఆలోచన, చక్కటి ఆలోచన వచ్చి ఈ రిటైర్మెంట్ మిలిటరీలను తీసుకొని, అంటే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వంలో మిలిటరీలో పనిచేసి రిటైర్మెంట్ అయిన అయినటువంటి వాళ్ళని తీసుకొని ఆల్ ఇండియా సమతా సైనిక్ దళాన్ని ఈ సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ప్రోగ్రాం చేసినా కూడా ఈ సైనికులు ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ సభ్యులు పదిహేను వందల మంది మిలిటరీ బెటాలియన్ లెక్క బాబాసాహెబ్ గారికి ఎన్నుదండుగా ఉండి ఆ కార్యక్రమాలు విజయవంతంగా చేసేది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ సంఘాన్ని స్వయాన ఆయన ఒకనాడు ఒక సందర్భంలో ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ్ సైనికులకు నేను రుణపడి ఉంటానని ఆ గొప్ప మహానుభావుడు ఈ ఆర్గనైజేషన్ పొగడడం జరిగింది. అందుకోసము ప్రతి విలేజ్లో, ప్రతి డివిజన్లో, ప్రతి జిల్లాలో ఈ యొక్క ఆయన స్థాపించిన ఆర్గనైజేషన్ పూర్తి బలోపేతం చేసి ఈ మనువాద పూర్తి స్థాయిలో మనము బలోపేతం చేసి ఇప్పుడు మనకు రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, రాజ్యాంగాన్ని మార్చే ప్రమాదంలో ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ బలోపేతం చేసి మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కంకణబద్దులై ముందుకొచ్చి ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ జెండా మోసి మనము రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన అటువంటి సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్.